గంజాయి స్మగ్లింగ్ లో పుష్పానే మించిపోయారు కదా! వామ్మో, వీళ్ళ తెలివితేటలకు పోలీసులే షాక్. సినిమాల్లో నేర్చుకునే ఇదంతా చేసేది.
అనకాపల్లి జిల్లా సబ్బవరం పోలీస్ స్టేషన్ పరిధిలో ఈరోజు ఒక లారీని పట్టుకోవడం జరిగింది. ఇది కొత్త తరహా గంజాయి రవాణా. అది ఏ రకంగా అంటే లారీ ఎంటీగా కనపడుతుంది. ఎంటీ లారీ పట్టుకోవడం జరిగింది. దానిలో భాగంగా సబ్బవరం పోలీసులు పట్టుకున్న లారీలో క్యాబిన్లు వెతకగా కొత్త తరహా క్యాబిన్లు రెండు రకాలుగా తయారు చేశారు. చూడండి, ఇది ఎప్పుడు రెగ్యులర్గా ఉండే ఒక క్యాబ్ను, ఇది సీక్రెట్ డ్రైవర్ బ్యాక్ సీట్ ఉండే క్యాబ్ను. మనిషి లోపల దిగితే తన మునిగిపోయేంత దీంట్లో ఉంది, ఇంకా కిందకు ఉన్నాయి. అదేవిధంగా ఇంకోటి డ్రైవర్ హెడ్ పైన సెపరేట్ సీక్రెట్ క్యాబిన్ ఒకటి ఉంది. ఆ క్యాబిన్లు లోపల కూడా.